Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూన్ ఇరవై రెండు శనివారం దినఫలాన్ని పరిశీలిస్తే పౌర్ణమి తిథి ఉదయం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత పాడ్యమి తిథి వచ్చింది. మూలా నక్షత్రం సాయంకాలం ఐదు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉంది. శనివారం మూలా నక్షత్రంతో కలిసి వస్తే గదాయోగం ఉంటుంది. ఈ గదాయోగం చెడు ఫలితాలను కలిగింపజేస్తుంది. అంటే పన్నెండు రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులు చోటు చేసుకుంటాయి. గదాయోగం వల్ల అలాంటి ఇబ్బందులు రాకుండా ఉండాలంటే ఒక అల్లం ముక్క తీసుకుని దాన్ని ఆవు నెయ్యిలో ముంచి ఆ అల్లం ముక్క నోట్లో వేసుకుని నవ్వులుతూ వెళ్ళాలి. అప్పుడు గదాయోగం ఉన్నప్పటికీ ఎలాంటి చెడు ఫలితాలు ఉండవు, ప్రయాణాలు విజయవంతమవుతాయి, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అదేవిధంగా రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే శనివారానికి అధిపతి అయిన శని కుంభరాశిలో సొంత ఇంట్లో బలంగా ఉన్నాడు. కాబట్టి పన్నెండు రాశుల వాళ్ళు కష్టపడి పనిచేస్తే కష్టానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే మూలా నక్షత్రానికి అధిపతి అయిన కేతువు కన్యలో ఉన్నాడు కాబట్టి పన్నెండు రాశుల వాళ్ళకి కొద్దిగా ఆకస్మిక సమస్యలు ఎదురవుతాయి. అయినప్పటికీ అంతిమంగా వాటిని పరిష్కరించుకోగలుగుతారు. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవాలి. మూలా నక్షత్రం ఉంది కాబట్టి నామకరణము, సీమంతం లాంటి కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు. కొత్త విద్యలు నేర్చుకోవటానికి మూలా నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే ఆభరణాలు ధరించడానికి, రత్నాలు ధరించడానికి మూలా నక్షత్రం మంచిది. శనివారం రోజు ఆభరణాలు కొత్తవి ధరించకూడదు. అత్యవసరమైతే మూలా నక్షత్ర బలాన్ని బట్టి ధరించవచ్చు. అలాగే గ్రహదోష నివారణకు అరటి, పనస లాంటి చెట్లు నాటడానికి కూడా మూలా నక్షత్రం అనుకూలిస్తుంది. గ్రహదోషాలు, జాతక దోషాలు ఉన్నవాళ్ళు అవన్నీ పోవటానికి అరటి చెట్టు, పనస చెట్టు ఇలాంటివి నాటడానికి చాలా బలమైన నక్షత్ర బలం ఉందని చెప్పుకోవాలి. అలాగే బోరింగ్ పనులు నిర్వహించడానికి మూలా నక్షత్రం మంచిది. అయితే శనివారం రోజు బోరింగ్ వేయకూడదు కాబట్టి దాన్ని మాత్రం అత్యవసరమైతేనే ఆ పని చేసుకోవాలి. అదేవిధంగా మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి మూలా నక్షత్రం మంచిది. తీర్థయాత్రలు చేయటానికి, పుణ్యక్షేత్ర సందర్శనానికి మూలా నక్షత్రం మంచిది. శత్రువులను పూర్తిగా నిర్మూలించడానికి చేసే ప్రయత్నాలకు కూడా మూలా నక్షత్రం విశేషంగా సహకరిస్తుంది. అదేవిధంగా ఎదుటి వాళ్ళతో తగాదాలు పడి విజయం సాధించడానికి కూడా మూలా నక్షత్రం చాలా మంచిది. అదేవిధంగా కోర్టు పరంగా ముఖ్యమైన వ్యవహారాలు నిర్వహించడానికి మూలా నక్షత్రం అనుకూలము. తగాదాలు ఏవైనా ఉంటే వాటిని కాంప్రమైజ్ చేయడానికి, సెటిల్ చేయడానికి, రాజీ కుదుర్చుకోవటానికి కూడా మూలా నక్షత్రం పనిచేస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ <clears throat> sorry నక్షత్ర బలాన్ని బట్టి ఈ ప్రత్యేకమైన పనులు నిర్వహించుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు గృహంలో శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం కూడా లభించే సూచనలు ఉన్నాయి. అలాగే మృష్టాన్న భోజన ప్రాప్తి యోగం ఉంది. మంచి రుచికరమైనటువంటి విందు భోజనం స్వీకరించే యోగం మేషరాశి వాళ్ళకి కనిపిస్తుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషమైన ధనలాభములు కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. దానివల్ల ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, వృత్తిపరంగా మంచి సత్ఫలితాలను అందిపుచ్చుకోగలుగుతారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళకి పూర్తిగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యవసాయ రంగంలో కీలకమైన నిర్ణయం తీసుకుంటే చక్కటి సత్ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా వృత్తిపరంగా కూడా స్థిరత్వం పొందే యోగం మిథున రాశి వాళ్ళకి ఈరోజు ఎక్కువగా ఉంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు అనారోగ్య సమస్యల వల్ల ఇబ్బందులు కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి వేళకు ఆహారాన్ని స్వీకరించడం, సరైన సమయానికి నిద్రించడం మంచిది. బీపీ, షుగర్ లాంటి వ్యాధులు ఉన్నవాళ్ళు కర్కాటక రాశి వాళ్ళు ఈరోజు చాలా జాగ్రత్తగా ఆరోగ్యాన్ని పరిరక్షణ చేసుకోవటం అవసరం. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా శిరోవేదన ఉండేటటువంటి సూచనలు ఉన్నాయి. తలనొప్పి సమస్య ఎదుర్కొంటారు. అదేవిధంగా ఈరోజు ఆందోళనలు ఎక్కువగా కలిగే సూచనలు ఉన్నాయి. ప్రతి పనిలో కూడా స్థానచలనం అనేటటువంటిది, అలాగే స్థానచలనం కలిగే సూచనలు కూడా ఉన్నాయి. ఉన్న ప్రాంతాన్ని విడిచిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్ళేటటువంటి అవకాశం ఈరోజు సింహరాశి వాళ్ళకు ఉంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు కోర్టు పరమైన వ్యవహారాల్లో అనుకూల వాతావరణం కనిపిస్తుంది. ఎవరైనా కోర్టు కేసుల పరంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లయితే వాటన్నిటికీ ఈరోజు చక్కటి ఉపశమనం లభిస్తుంది. శత్రుబాధలు తగ్గిపోతాయి. శత్రువులను సైతం మిత్రులుగా మార్చుకునే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు నరదిష్టి పెరిగే సూచనలు ఉన్నాయి. ఎదుటి వాళ్ళ ఏడుపు ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. వాహనాల మీద వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వెల్లుల్లిపాయ దగ్గరుంచుకోవటం, దుర్గానామం స్మరించుకోవటం, దుర్గాదేవి కుంకుమ బొట్టు పెట్టినటువంటి ఆ ప్రత్యేకమైనటువంటి శక్తిని ధారణ చేసి ప్రయాణాలు చేయటము, ఆంజనేయ స్వామి సింధూరం బొట్టును ధారణ చేయటం ద్వారా ప్రయాణాల్లో ఎదురయ్యే ఆటంకాలు తులారాశి వాళ్ళు అధిగమించవచ్చు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో కూడా విజయం కలిగే సూచనలు ఉన్నాయి. సర్వకార్యముల యందు జయములు పొందే అవకాశాలు మెండుగా ఉన్నాయి. తదుపరి ధనుసు రాశి.
ధనుస్సు రాశి వారికి ఈరోజు ప్రధానంగా గృహంలో కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా నివారింపబడటం వల్ల మానసికంగా ప్రశాంతతను పొందే యోగం కనిపిస్తుంది. అలాగే ఈరోజు ప్రధానంగా ధనుస్సు రాశి వాళ్ళకి కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి విభేదాభిప్రాయాలు వాళ్ళ తెలివితేటలతో పరిష్కరించడం వల్ల ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని పొందే సూచనలు కూడా ఉన్నాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో పూర్తిగా అనుకూల ఫలితాలు అందిపుచ్చుకుంటారు. కోర్టు పరమైన వ్యవహారాల్లో కూడా మంచి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ఎవరితో అయినా కోర్టు పరంగా చికాకులు ఉన్నట్లయితే వాటిల్లో ఈరోజు ఉపశమనం లభించే యోగం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు సంతానం మూలకంగా సౌఖ్యములు కలిగే యోగం ఉంది. అంటే సంతానం జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగటం వల్ల విశేషమైనటువంటి ప్రయోజనాలు అందిపుచ్చుకోవటానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. ప్రతి పనిలో కుంభరాశి వాళ్ళకి సుఖము, శాంతి, సౌఖ్యము లభిస్తాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు విద్యాపరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. విద్యారంగంలో ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. అలాగే కొత్త కొత్త విద్యల్లో కూడా ప్రావీణ్యం పొందటానికి చేసే ప్రయత్నాలు చాలా చక్కగా అనుకూలిస్తాయి. పన్నెండు రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి కావాలంటే శనివారం కాబట్టి ఓం హం హనుమతే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకొని కార్యనిమిత్తమై బయటికి వెళ్ళాలి. ఓం హం హనుమతే నమః ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకుంటే వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. విశేషమైన కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే శనివారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో శనిహోర ఉంటుంది. ఈ శనిహోర ఉన్న సమయంలో శ్రామికులకు కాఫీ, టీ పంచిపెట్టడం ద్వారా మంచి ప్రయోజనాలు చేకూరుతాయి. దానివల్ల మీకున్న జాతక దోషాలు తొలగిపోతాయి. అలాగే శనిహోర ఉన్న సమయంలో ఎవరైనా కొత్తగా పనివారిని నియమించుకోవటానికి కూడా అనుకూలమైన సమయంగా చెప్పుకోవాలి. ఇలా హోరాకాలాన్ని బట్టి ముఖ్యమైన పనులు నిర్వహించుకున్నట్లయితే జ్యోతిష శాస్త్రపరంగా విశేషమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవచ్చు. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. ప్రతిరోజు కూడా ద్వాదశ రాశుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే ఏ రోజుకు ఆ రోజు నక్షత్ర బలాన్ని బట్టి ఎలాంటి పనులు నిర్వహించుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? హోరాకాలాన్ని బట్టి ఎలాంటి పనులు నిర్వహిస్తే ఎలాంటి విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇవన్నీ తెలుసుకోవాలంటే మా ఛానల్ని తప్పకుండా చూడండి. ఎప్పటికప్పుడు జ్యోతిషపరమైనటువంటి సమస్త విషయాలను తెలుసుకొని జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు అందిపుచ్చుకోవటానికి మా ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.